ఉద్యమాన్ని నడిపిస్తే మాత్రం నడవది. అన్ని రాజకీయ పార్టీల నాయకులు ఉన్నారు. ప్రతి ఒక్కరికి గడప గడపకు తిరిగి మన రిజర్వేషన్ శాతాన్ని కోల్పోతున్నామని మనము ఒక కమిటీ లెక్క వేసుకొని చేస్తేనే ఒక ఉద్యమం నడుస్తుంది. మన యొక్క రిజర్వేషన్ సాధించుకుంటాం, మన హక్కులను సాధించుకుంటాము. వీరికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరి బీసీ నాయకులకు, అన్ని పార్టీల సంఘాల నాయకులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. బీసీ ఉద్యమాన్ని మనం బలోపేతం చేయాలి. కేంద్రమే మెడలు వంచాలి, కేంద్రమే వచ్చే విధంగా చేయాలంటే మనం అందరం ఉండాలి. చిన్న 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 చిట్కా పెద్ద అందరం ఉంటేనే బీసీ ఉద్యమం ఉవ్వెత్తున తీసుకువెళ్తుంది. కాబట్టి ఉద్యమానికి ఊపిరి వేయాలంటే ప్రతి ఒక్క మనిషి రావాలి. ప్రతి ఒక్క మనిషి వస్తేనే ఉద్యమం ఉవ్వెత్తున ఎగుతుంది. ప్రతి ఒక్కరూ ఈ బీసీ ఉద్యమానికి సహకరించినటువంటి వారికి ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నా. మా ప్రజాబంధు పార్టీ జాతీయ మానవ ఐక్యవేదిక కూడా మీకు మద్దతుగా ప్రకటిస్తున్నానని తెలియజేస్తున్నాను. జై భీమ్, జై పూలే, జై భారత్.
ఈరోజు గంభీరావుపేట మండల కేంద్రంలో బీసీ ఐక్యత ఉనికి చాటడానికి కోసము ఈ బంద్లో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ బంద్కు అఖిల పక్షం, వామపక్ష పార్టీలు అఖిల పక్షంగా ఒక ఐక్యవేదిక మనం ఈరోజు గంభీరావుపేట కేంద్రంలో బంద్ను అనేది సంపూర్ణంగా మద్దతు పలకడం జరిగినది. ఈ బంద్లో భాగంగా ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే కేంద్ర ప్రభుత్వము రాష్ట్రపతి దగ్గర ఉన్నటువంటి నివేదిక ప్రకారంగా మరి బీసీ బిల్లు అమలు చేయాలి, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని దేశవ్యాప్తంగా తీసుకోవాలని కూడా సంసిద్ధంగా బీసీలందరూ కూడా ఐక్యతతో ఉన్నారు. మరి ఇప్పటికే బీసీలందరూ కూడా వెనుకబడి పోయి ఉన్నారు. మరి ఎక్కడ చూసినా బీసీలది వెనుకతనాన్ని చూసి అగ్రవర్ణ కులాలు ముందంజలో ఉన్నారు. మరి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు కూడా కావాలంటే కూడా బీసీలకు తక్కువ శాతంలోనే నడుస్తూ ఉన్నారు. మరి ఇటు విద్య, అటు వైద్య పరంగా అన్ని రకాలుగా చూస్తే బీసీలు పూర్తిగా వెనుకబడి ఉన్నారు. కాబట్టి బీసీల రిజర్వేషన్ అనేది ఏదైతే జరుగుతుందో దాన్ని పూర్తి స్థాయిలో అమలు చేయాలి. లేని పక్షంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏ రకంగా మనము తెలంగాణ సాధించుకున్నామో ఆ ఉద్యమాన్ని కూడా అంత పూర్తిదాయకంగా చేయడానికి సంసిద్ధంగా మా యూనియన్ పక్షాన, పిఎల్పి పార్టీ పక్షాన సంసిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
బీసీల ఐక్యత, బీసీల కోసం ఒక్కటైన మన బీసీలందరికీ కూడా ముందుగా వారందరికీ కృతజ్ఞతలు. ఈరోజు బంద్లో పాల్గొన్న సబ్బండ వర్ణాలందరికీ కూడా మా బీఆర్ఎస్ పక్షాన వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఏదైతే ఒక మంచి పరిణామం ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో ప్రవేశపెట్టిందో దానికి అన్ని పార్టీల మద్దతు అనేది మేము తెలపడం జరిగింది. కానీ అది కొంచెం పారదర్శకంగా అయితే బాగుండు అనే ఒక ఆలోచన ఉండే, అది చెల్లది అనే ఒక భావన అనేది వచ్చింది. కొంతమంది కేసు వేయడం ద్వారా దాన్ని ఆపడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎప్పుడైతే మేము మా పార్టీ నుండి కూడా మేము బీసీల పక్షాన వీరందరికీ మద్దతు తెలియజేస్తున్నాము. దీన్ని 9th షెడ్యూల్లో పార్లమెంటులో బిల్లు ప్రవేశపెట్టి బీజేపీ గవర్నమెంట్ అనేది బీసీలకు న్యాయం చేయాలని మా బీఆర్ఎస్ పక్షాన మేమందరం కోరుకుంటున్నాము. ఎప్పుడైతే మీరు ఈ యొక్క రిజర్వేషన్ వ్యవస్థను సాధ్యం కాకుండా కానీ ముందుకు తీసుకొచ్చిన ప్రభుత్వానికి అసెంబ్లీలో మేము మద్దతు ఇచ్చాము. ఇప్పుడు కూడా అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసినట్టయితే జనరల్ సీట్లలో కూడా బీసీలకు ఇచ్చి మా నిజాయితీని కూడా బీఆర్ఎస్ పార్టీ పక్షాన నిరూపించుకుంటామని బీసీలందరికీ ఎల్లవేళలా బీఆర్ఎస్ పార్టీ ముందుండి వాళ్లకు ఏదంటే దానికి ముందుండి మేము పార్టీ నుండి కానీ ఇంకేదైనా జనరల్ సీట్లలో కూడా బీసీలకు మొదటి ప్రాధాన్యత ఇస్తామని ఈరోజు ఈ యొక్క సమావేశం పక్షాన మేము తెలియజేస్తున్నాము. జై బీసీ!
జై జై బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై బీసీ.
అఖిలపక్షం, జేఏసీ మరియు రాష్ట్రంలో అన్ని రాజకీయ పార్టీలు ఏకమై ఒకతాటిపై వచ్చి ఈ బీసీల 42% రిజర్వేషన్ ఏదైతే కొట్టుమిట్టాడుతుందో దానికి సంపూర్ణంగా న్యాయం చేస్తామని వాళ్ళందరి హామీల మేరకు బీసీ బిడ్డలకు, అన్ని కుల బాంధవులకు, అన్ని సంఘాల నుండి ఈరోజు సంపూర్ణంగా ఈ మద్దతు తెలిపినటువంటి సంఘాలకు, అందరి నాయకులకు, అన్ని పార్టీల నాయకులకు నేను బీసీ మున్నూరు కాపు ముద్దుబిడ్డ రాష్ట్ర తరఫున మా అధ్యక్షుడు ఆదేశాల మేరకు కూడా ఈరోజు ఈ ఉద్యమంలో, ఈ ధర్నాలో పాల్గొనడం జరిగింది. ఈ బంద్ కార్యక్రమంలో అన్ని పార్టీ రాజకీయ నాయకులకు, అందరి కుల బాంధవులకు పేరు పేరున ఈరోజు సంపూర్ణంగా ఈ మద్దతు తెలిపిన వారికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా గంభీరావుపేట పట్టణంలో అందరూ అన్ని పార్టీల పిలుపు మేరకు, అధ్యక్షుల మేరకు, టౌన్ ప్రెసిడెంటు, జిల్లా స్థాయి అధ్యక్షుల మేరకు దుకాణదారులు, సముదాయదారులు అందరూ ఈ బీసీ యొక్క ఉద్యమం ముందుకు సాగాలనే ఒక నినాదంతో వాళ్ళు కూడా సంపూర్ణంగా దుకాణాలు బంద్ చేసుకొని మాకు మద్దతు చేసినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. గంభీరావుపేట మండల పరిషత్ మొత్తం పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. జై బీసీ.
జై బీసీ. జై బీసీ.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి VCM news, voice of common man.